వృద్ధాప్యంలో ఉన్న కన్న తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే వారికి ఇదో హెచ్చరిక. వృద్ధులకు కూడా ప్రత్యేక చట్టాలుంటాయి. ఎవరైనా వాటిని అతిక్రమిస్తే jail శిక్ష తప్పదని నిరూపించారు పశ్చిమ గోదావరి జిల్లా Narasapuram sub collector Suryateja. Sub division magistrate హోదాలో ఆయనకు ఉన్న అధికారాలను వినియోగించి వృద్ధాప్యంలో ఉన్న తల్లిని చిత్రహింసలకు గురి చేస్తున్న కొడుకు కోడలకు రెండు వారాలు jail శిక్ష విధిస్తూ సంచలన తీర్పు చెప్పారు. నరసాపురం పట్టణానికి చెందిన పుల్లూరు నాగమణి భర్త చనిపోవడంతో కొడుకు వెంకన్నబాబు దగ్గర ఉంటుంది. అయితే గత కొంతకాలంగా కొడుకు కోడలు రేవతిలు ఇద్దరు నాగమణిని చిత్రహింసలు పెడుతున్నారు. తిండి సరిగా పెట్టకపోవడం, బాత్రూంకి వెళితే తలుపులు వేయటం, తల్లిని కొట్టడం వంటి దుర్మార్గ చర్యలకు పాల్పడడంతో నాగమణి గత ఏడాది జూన్ నెలలో సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు స్వీకరించిన sub-collector సూర్యతేజ ముందుగా కొడుకు కోడలను పిలిపించి కౌన్సిలింగ్ చేశారు. అయినా వారి పద్ధతి మారలేదు. దీంతో sub-collector తన పరిధిలో ఉన్న ట్రిబ్యునల్ కోర్టులో విచారణ చేపట్టారు. ఇందులో కొడుకు కోడలు వృద్ధురాలైన నాగమణిని చిత్రహింసలు పెట్టడం వాస్తవమని తెలియడంతో వీరిద్దరికీ jail శిక్ష విధించింది. వారు ఉంటున్న ఇల్లును ఖాళీ చేసి అందులో నాగమణి నివాసం ఉండే విధంగా కింద ఉన్న పోర్షన్ అద్దెకిచ్చి వచ్చే అద్దెతో ఆమె జీవనం సాగించేలా తీర్పు చెప్పారు. ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ హోదాలో sub-collector తీర్పుపై బాధితురాలు నాగమణి సంతృప్తిని వ్యక్తం చేసింది. కొడుకు కోడలు తనను చిత్రహింసలకు గురిచేశారని, తన ఇల్లు తనకు అప్పగిస్తే చాలునని భావోద్వేగానికి గురైంది.
నా లోన్ అని చెప్పండి. నేను అద్దె ఇంట్లో ఉండగా అక్కడ తీసుకెళ్ళాను లోన్ అని చెప్పి నీకు పోర్షన్ చేస్తాను, నేను పోర్షన్ చేస్తానని తీసుకెళ్ళి రాయించున్నాడండి. నీకు పోర్షన్ ఇస్తానని ఒక గది ఇస్తానని చూసి చేసేలాగా రాసి ఇచ్చారండి. ఆ గది ఇచ్చాడు. కరెంటుకి రెండు వందలు ఇచ్చేదాన్ని. ఇచ్చినా కానీ నన్ను చాలా ఇబ్బంది పెట్టేశారండి. నేను ఇరవై నాలుగు సంవత్సరాలు నేను నా బతుకు నేనే కష్టపడి బతుకుతున్నానండి. ఇప్పుడు కూడా నేను కష్టపడుతున్నానండి. నాకు బీపీ షుగర్ ఉంది. నాకు మేలు చేసినందుకు నేను కలెక్టర్ ఆఫీసులో పెట్టానండి. ప్రసాద్ గారు, కలెక్టర్ గారు నాకు మేలు చేసినందుకు ధన్యవాదాలండి.
పుల్లూరు వెంకన్న బాబు, నా పేరు నాగమణి అండి. పుల్లూరు వెంకన్న బాబు, పుల్లూరు రేవతి. చూస్తాను లోన్ అని చెప్పండి, రాయించేసుకునండి. ఒక గది ఇచ్చారండి. ఆ గదికి కూడా రెండు వందలు ఇచ్చేదాన్ని. నన్ను చాలా భార్యాభర్తలు చాలా ఇబ్బంది పెట్టేశారండి. కొడతాం చేయటం, నీళ్ళు ఆపేయటం, కరెంట్ తీసేయటం అండి. చాలా ఇబ్బంది పెట్టేశారు. నీళ్ళు పట్టుకున్న నీళ్ళు కూడా ఉంచేసి ఆవిడ కట్టేసేదండి. మా అబ్బాయి కూడా ఇద్దరు కూడా కొట్టేసేవారండి. నన్ను చాలా హింసించేవారు. కింద నుంచి వెళ్తుంటే పైకి లైట్ తీసేసేదండి ఆ అమ్మాయి. నేను లోన పడుకుని ఉండగా జూన్ తొమ్మిదో తారీఖుని డోర్ వేసేసిందండి ఆ అమ్మాయి. మా నేను రెండు నెలలు నీళ్ళు ఆపేసారండి. కింద నుంచి తెచ్చుకునేదాన్ని. పక్కన ఉన్న అద్దెకున్న వాళ్ళు కూడా నీళ్ళు ఇస్తే వాళ్ళు కూడా ఇవ్వద్దని చెప్పి చెప్పిందండి. నేను ఇవ్వద్దని అని చెప్పిందండి. కలా కరోనా టైంలో కూడా నేను అంత బాధపడుతుంది. నాకు బిడ్డ కానీ ఏం కానీ తెచ్చి ఇచ్చేవారు కాదండి. నేను హాస్పిటల్కి వెళ్ళి నేనే చూపించుకుని ఉండేదానండి. ఇప్పుడు కలెక్టర్ గారు ప్రసాద్ గారు నాకు చాలా న్యాయం చేసి మేలు చేశారండి. ధన్యవాదాలండి.